Bigg Boss house లో ఊహించిన ట్విస్టులు, ఎన్నో మలుపులు. ఇక ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక టాస్కులతో మొదలు పెట్టేశారు. అయితే హౌస్ లో ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసేశారు నాగార్జున, వైల్డ్ కార్డ్స్ ని రీఎంటర్ చేస్తూ. ఇక హౌస్ లోపలికి మరోసారి ఎంటర్టైన్మెంట్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిన శ్రీజ స్టేజ్ పర్ఫార్మెన్స్ చూసి ఒక్కసారిగా హౌస్ అంతా షాక్ అయిపోయింది.
అందరూ షాక్ అయితే కళ్యాణ్ కళ్ళల్లో మాత్రం నీళ్ళు వచ్చేసాయి. అయ్యా కళ్యాణ్, హౌస్ లోపలికి వచ్చాక తరిమి తీర చూసుకుంది కానీ నీ శ్రీజాని, ఆగవయ్యా ఆగు అంటూ నాగమమ్మ అయితే జోకులతో అదరగొట్టేశారు. ఇకపోతే సంజన రమ్యలకి అయితే ఇచ్చి పడేయడం జరిగింది. ఆల్రెడీ ఇటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న మాటల కోసం మాట్లాడితే ఊరుకునేదే లేదు అంటూ కళ్యాణ్ తనుజల రిలేషన్షిప్ పై కౌంటర్స్ వేస్తున్న వారందరికీ గట్టిగానే ఇచ్చుకుంటూ వచ్చేసారు. దొంగలకి గజ దొంగ మా సంజన గారు, మీకోసమే అండి ఈ వీక్ క్యాప్టెన్సీ కంటెండర్కి ఆ టాస్క్లు పెట్టాం, కానీ ఏంటి మీకే గజ దొంగలా మారిపోయింది తనుజ అంటూ కౌంటర్స్ వేస్తూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే తనుజానికి ఈ వారం అంతా హైప్ ఇచ్చేసారనే చెప్పుకోవచ్చు. లాస్ట్లో తను కళ్ళు తిరిగి అలా పడిపోవడానికి అందరూ భయపడ్డారు అంటూ కూడా చెప్పారు. బిగ్ బాస్ యాజమాన్యానికి గజగజ వణికించేసావమ్మా మా టీఆర్పీ అంటూ మొత్తానికి తనుజ వల్ల టీఆర్పీ హైయెస్ట్గా ఉందన్న విషయం మరోసారి నాగమామ తనుజకి లీక్ ఇచ్చేయడంతో తనుజ మరింత చెలరేగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఆ చెలరేగిపోవడం తనకి నెగిటివిటీగా మారితే మాత్రం కాస్త కష్టమే అని చెప్పాలి.